అగ్ని ప్రమాదానికి గురైన మల్లికార్జున కాటన్ మిల్లును సందర్శించిన బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని మల్లికార్జున కాటన్ మిల్లులో శనివారం మధ్యాహ్నం భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దాదాపు 2 కోట్ల విలువైన పత్తి దహనం కావడంతో ఆదివారం రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య ఆ మిల్లును సందర్శించారు. ప్రమాదం ఏ రకంగా జరిగిందో అడిగి తెలుసుకున్నారు.
ఎంత కలిసి దాదాపు 4 కోట్ల సరుకు ఉంటుంది. అన్ని రకరకాలు ఇది కాకుండా వీళ్ళ లేబర్ ఛార్జ్
ఏమైనా వాళ్ళ బాధ్యత, మనకేం బాధ్యత?
తీసే సరుకు తీసే సరుకు ఇది. ఇదేమో 2800.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.